హాయ్ అండి అందరికీ, welcome to the our channel. ఈరోజు వచ్చేసి క్యారెట్ ఫ్రై చేస్తున్నానండి. క్యారెట్ అండ్ గుడ్డు కర్రీ. ఫస్ట్గా ముందు ఆవాలు వేసేసుకొని తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి అండి. ఆ తర్వాత నేను మూడు ఒక త్రీ ఫోర్ క్యారెట్స్ తురుముకున్న క్యారెట్ అండి, మొత్తము తురిమేసుకొని ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లో ఉప్పు కారము అన్నీ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. అది వేగినాక, పూర్తిగా వేగినాక నేను ఒక రెండు గుడ్లు తీసుకున్నానండి మూడు క్యారెట్లకి. మీకు నచ్చినంత మీరు తీసుకోండి, చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఇది ఫస్ట్ టైమే చేసింది, బట్ చాలా బాగుంది. ఇంట్లో ఏమీ లేదు, కే చూస్తే క్యారెట్ ఉంది, మధ్యాహ్నం లంచ్లోకి ఏది లేదని ఇలా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేయండి. ఓకే, బాయ్ అండి అందరికీ. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా గొంతు బాగాలేదండి అండ్ ఫీవర్ వన్ వీక్ నుంచి ఫీవర్ వచ్చేస్తుంది, జలుబు చేసేసింది, అందుకే ఇట్లా మాట్లాడుతున్నా, ఏమనుకోకండి. ట్రస్ట్ మీ అండి, చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, కామెంట్ చేయండి. Bye all.